వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఏంటమ్మా ఇదంతా అని అడుగుదామనుకున్నాడు. కానీ ఏమీ అనలేకపోయాడు. హర్షిని వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేద్దామనుకున్నాడు. వాళ్ళు వాళ్ళ అమ్మాయిని ఈ విధంగా చేశానని అంటే నా పరువే పోతుంది. అమ్మ మీద నమ్మకంతో ఈ రోజుల్లో తిరిగే అమ్మాయిల వల్ల నాకు ఇలాంటి అనుమానం వచ్చింది. ఆమె ఎంత చెప్పినా సరే నేను పట్టించుకోలేదు. పెళ్ళి అయి వారం కూడా కాలేదు. ఎప్పుడు తనతో సరదాగా లేను. ఇంకా పైగా అనుమానించాను, అవమానించాను, తిట్టాను, కొట్టాను. ఎందుకు నేను ఇలా చేశాను అసలు అని ఆలోచిస్తూ వర్షిని వాళ్ళ అమ్మగారింటికి బయలుదేరాడు. వర్షిని హర్ష కోసం ఎదురు చూస్తుంది. తప్పకుండా అతను వచ్చి తనతో మాట్లాడి జరిగిందంతా మర్చిపోదామంటాడు అనుకుంటూ తను కలగంటుంది. జరిగిన విషయం అంతా కూడా వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్పి ఆ వీడియో చూశాక అయినా హర్ష తనని అర్థం చేసుకుంటాడు అని వాళ్ళతో చెప్పింది. అంతలోనే బైక్ హార్న్ సౌండ్ వినిపించింది. హర్ష వస్తున్నాడు అని వర్షిని కొంచెం అలిగితే తాను వచ్చి బ్రతిమిలాడి తీసుకెళ్తాడు అని అనుకొని లోపల ఉన్న గదిలోకి వెళ్ళింది. హర్ష ఇంట్లోకి వచ్చాడు. బాగున్నారా బాబు అని అత్తామామలు ఆప్యాయంగా పలకరించారు. కూర్చో బాబు అంటూ మామ సోఫాలో కూర్చున్నాడు. ఆ అంటూ మొహమాటంగా హర్ష కూర్చున్నాడు. అంతలోపే వాళ్ళ అత్తమ్మ మంచినీళ్లు తెచ్చింది. జ్యూస్ కానీ కాఫీ టీ కానీ తాగుతారా బాబు అని అడిగారు. ఏమీ వద్దు అన్నట్టు వర్షిని అని మెల్లగా అన్నాడు. ఆ లోపల ఉంది బాబు అని ఇద్దరు ఒకేసారి అన్నారు. ఏమి మాట్లాడాలో హర్షకి అర్థం కాలేదు. అది మామయ్య అంటూ ఉండగానే హర్ష హర్షిని లోపలి గది నుండి బయటికి వచ్చింది వర్షిని. హర్ష చాలా మొహమాట పడుతున్నాడు, ఇబ్బందిగా ఉన్నాడు అని వర్షిని గ్రహించింది. అందుకనే బయటకు వచ్చింది. వర్షిని చూశాక కూడా హర్ష ఏం మాట్లాడాలో అర్థం కాక నిలబడ్డాడు. అప్పుడే వాళ్ళ అత్తామామలు కలగచేసుకొని ఎందుకు బాబు నిల్చున్నావు, కూర్చో, ఎందుకంత ఇబ్బంది పడుతున్నావు, ఇది కూడా నీ ఇల్లే బాబు అన్నారు. హర్షకి వాళ్ళ మాటలు వినగానే వాళ్ళ ఇంట్లో వర్షిణిని ఎలా నిందించాడో తలుచుకున్నాడు. ఒక్క నిమిషం అందరూ మౌనంగా ఉన్నారు. తరువాత వాళ్ళ మామయ్య ఇలా అన్నారు. భార్యాభర్తలు అన్నాక చాలా గొడవలు, అర్థం చేసుకోకపోవడం, ఈ సమస్యలు ఎప్పటికీ ఉంటాయి. కానీ అవి బయటికి రానివ్వకుండా మనమే ఒకరినం ఒకరం సర్దుకోవాలి. అప్పుడు కుటుంబం హాయిగా ఉంటుంది. లేదు అంటే ఒకసారి గొడవ మొదలు అయితే నువ్వు ఎంత అంటే నువ్వు ఎంత అనే స్టేజికి వస్తుంది. అప్పుడు వాళ్ళు ఇద్దరు విడిపోవడమే కాదు, రెండు కుటుంబాలు కూడా గొడవలతో విడిపోవాల్సి ఉంటుంది. పిల్లలున్న వారికి అయితే చాలా నష్టం.
విడిపోయేప్పుడు వాళ్ళకు తెలియదు. ఏదైనా చేయగలను అనే పొగరు, వయస్సు వాళ్ళను ఆ విధంగా అయ్యేలా, ఇంకా డబ్బు కూడా అలా చేపిస్తుంది. ఇప్పుడు వర్షిణిని మేము పంపి వారం కాలేదు మీ ఇంటికి. ఇలాంటివి చూసి మా కూతుర్ని మా దగ్గర పెట్టుకోవచ్చు. నాకు ఒక్కతే కూతురు. ఈ ఆస్తి ఆమెకే. కానీ ఆమెకి జీవితం విలువలు కూడా నేర్పాము. మీరు నా బిడ్డ ప్రవర్తన మీ ఇంట్లో చూసి ఉండొచ్చు. వేరే అమ్మాయి అయితే ఇది మీ ఇంటి దగ్గరే అందరినీ పిలిచి గోల చేసేది. లేదు అంటే మీ అమ్మకి ఈ వీడియో చూపించి పెద్ద గొడవ చేసేది. ఇలా అంటున్నాను అని తప్పుగా అనుకోవద్దు బాబు. ఉన్న విషయం అంటున్నా. మళ్ళీ ఇలాంటిది ఇంకోసారి అవ్వద్దు అని నా ఉద్దేశం. అప్పుడు హర్ష అది కాదండి. మా అమ్మ అలా చేస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు. నేనంటే అమ్మకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. నేను ఒక్కడినే కదా మావయ్య. అందుకే ఈ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉన్నారో ఉంటున్నారో మీకు తెలుసు. అందుకనే వర్షిణి మీదనే అనుమానం వచ్చింది. అమ్మ అలా చెయ్యదు కదా అని. అవును బాబు, అమ్మ కదా, మనం ముందుగా తనని అనుమానించలేం. నువ్వు చెప్పింది కరెక్టే కానీ ఆ మామయ్య ఇంకోసారి ఇలాంటివి జరగకుండా చూస్తా. వర్షిణి నేను వేరు వేరు దగ్గర ఉంటాం. వర్షిణి అంటే అమ్మకి నచ్చలేదు ఏమో మరి. అయ్యో అంత పని చెయ్యకు బాబు. పాపం ఈ వయసులో ఆమెని ఒంటరిగా వదిలివేయొద్దు. తనకు నీ మీద ప్రేమ ఇలా ఇలా చేపించింది. నువ్వు ఆమె ప్రేమకు ఎక్కడ దూరం అవుతావో అని అనుకుని ఉంటుంది. అలాంటి ఆవిడను మనం దూరం చేయొద్దు. రోజులు గడిచే కొద్దీ ఆమెకు వర్షిణి గురించి అర్థమవుతుంది. మీరు మీ అమ్మ కోసం నెగిటివ్గా ఆలోచించడం మానేయండి. మరి హర్షిని వస్తుందా ఇంటికి ఇప్పుడు? వచ్చాక మళ్ళీ రోజు అదే గొడవ అయితే ఇప్పుడు వర్షిణిని ఎక్కడ నుంచి తీసుకొని వచ్చావు అని అమ్మ అడిగితే ఏం సమాధానం చెప్పాలి మామయ్య? నీ దగ్గరికే వచ్చింది అను బాబు. మా ఇంటికి వచ్చి ఈ వీడియో సంగతి ఆమెకి తెలిస్తే ఆమె తట్టుకోలేకపోవచ్చు. నీ దగ్గరే ఆమె అలా తలవంచుకోవడం బాగుండదు. ఏమీ జరగనట్టు వెళ్ళండి. ఇక మళ్ళీ అలాంటివి కాకుండా జాగ్రత్త కోసం ఇంట్లో సీసీ కెమెరా పెడుతున్నా అనండి. నా బిడ్డ మీద అనుమానంతోనే నువ్వు ఆ పని చేశావనుకొని హాయిగా ఉంటుంది మీ అమ్మ. ఇకపై అలాంటివి చెయ్యదు. ఒకవేళ ఈ విషయం కాకుండా ఇంకా ఏ విషయంలో అయినా పొరపాటు జరిగితే మీరు ఇద్దరే చర్చించుకోండి. గొడవలు లేకుండా హాయిగా ఉండండి బాబు. వాళ్ళ మామయ్య చెప్పిన మాటలు, వాళ్ళ ప్రవర్తన, ముఖ్యంగా హర్ష వర్షినికి నిజం తెలిసినా కానీ వాళ్ళ అమ్మని ఏమనకుండా వాళ్ళ అమ్మతో ఇంత జరిగినా కూడా కలిసి ఉందామంది చూడు, ఈ విషయంలో ఇంకా నచ్చింది. సరే అని చెప్పి వర్షిని హర్ష వర్ష హర్ష తీసుకెళ్తూ వాళ్ళ అత్త మామలకి మరియు హర్ష వర్షిణికి thank you తో పాటు సారీ చెప్పాడు. అలాంటివి ఏమీ వద్దు బాబూ పొరపాటు ఎవరైనా చేస్తారు. నువ్వు మా కొడుకులాంటి వాడివే అంటూ వాళ్ళ అల్లుడు చేతులు పట్టుకొని మా అమ్మాయి జాగ్రత్త అని చెప్పారు. ఇక వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ అమ్మకి వాళ్ళ మామ చెప్పినట్టే చెప్పి వాళ్ళ అమ్మని ఏం అనలేదు. తర్వాత నుండి ఆ సీసీల వల్ల అమ్మకి ఎలాంటి ఆప్షన్ లేకుండా పోయింది. నువ్వు సీసీ పెట్టిన కాడ్నుండి కోడలు నాకు మంచి భోజనం పెడుతుందిరా ఏం కలపలేదు వేరే తీయలేదు భయపడుతుంది అని అంటుంది హర్షతో వాళ్ళమ్మ. సరే అమ్మా ఇకపై అలా జరగదు. ఇంట్లోనే కాదు బయట కూడా నిఘా పెట్టా నీకు ఏ భయం లేదు అమ్మా హాయిగా ఉండు అన్నాడు. తను మనసులో అనుకున్నాడు అమ్మ ఇంట్లో ఇలా పెట్టినా కూడా అమ్మ మారలేదు. అందుకే ఇంకా వర్షిణి మీద అలా చెప్తుంది అందుకే బయట కూడా ఏం చేయకుండా అలా చెప్పినా అనుకుంటాడు. తర్వాత అందరూ హాయిగా ఉన్నారు. అర్థం చేసుకునే వారితో ఉంటే ఎంత కష్టమైనా బతకొచ్చు. తెలియకుండా ఒకరి మీద నిందలు వేయడం చాలా తప్పు.